క్రైస్తులో ఈరోజు దేవుని మాట విలాప వాక్యములు మూడు ఇరవై ఆరు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ప్రియులరా, రక్షణ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ రక్షణ అనే దానికి దేవుని యొక్క సహాయము అనేది కూడా ఒక అర్థమిస్తూ ఉంది. ఎందుకంటే ఏదైనా ఒక వస్తువును మనము కలిగి ఉండాలి, పొందుకోవాలని అనుకున్నప్పుడు, అది కావాలని అనుకున్నప్పుడు దాని మీద చాలా ఆశ కలిగి ఉంటాం. ఇహ సంబంధమైన వాటి మీద మనము మనసు కలిగి ఉండడం కంటే దేవుడిచ్చే లేక దేవుని యొద్ద నుంచి వచ్చే సహాయము అనేది, రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది కనుక దానికోసము ఆశ కలిగి ఉందాము, ఓపికతో కనిపెట్టుదాం. ఎందుకంటే ఓపిక అనేది చాలా చాలా అవసరం. నిజంగా ఈరోజు అలాంటి ఆశీర్వాదంతో నింపబడదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.